గోల్డ్ రేట్ అయితే రోజు రోజుకి పెరిగిపోతుంది కదా. చాలామంది అయితే సిల్వర్లో ఇన్వెస్ట్ చేయాలి అంటున్నారు, కొంతమంది ఏమో గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటున్నారు. మీకేమైనా తెలుసుంటే మాత్రం కామెంట్ చేయండి, ఇప్పట్లో ఏ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అని చెప్పి. మేమైతే ఒక షాప్ చూసామన్నమాట ఇన్స్టాగ్రామ్లో, అందులో కలెక్షన్ బాగుంది కదా అని చెప్పి వెళ్ళాము. బట్ అక్కడ మాత్రం మేము చూసినట్టయితే లేవు. ఇన్స్టాగ్రామ్లో ఒకలాగుంది కలెక్షన్ అండ్ షాప్లో అయితే ఒకలా ఉంది. ఇంకా సరే అని చెప్పేసి నెక్స్ట్ అయితే మాల్కి వచ్చున్నాం అనమాట. నాకైతే ఇక్కడ as usual favourite Burger King అనమాట. ఇంక ఇక్కడ అయితే కాంబో మీల్ తీసుకున్నాం అనమాట, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే నేను హెయిర్ సర్వీస్ కోసము అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకున్నాను సలూన్లో. ఇంకా అక్కడికైతే వెళ్ళాను. మీరు నా ముందు వీడియోస్ చూసినట్టయితే నేను హెయిర్ స్మూత్నింగ్ చేయించుకున్నాను కదా, దానివల్ల అయితే హెయిర్ చాలా డ్రై అయిపోయింది, అలానే హెయిర్ గ్రోత్ ఉన్నింది అనమాట. ఇంకా సరే అని చెప్పి ఈసారి కంప్లీట్గా మరీ హెయిర్ స్మూత్నింగే చేయించుకుంటున్నాను. ఆఫ్టర్ 3 to 4 hours అయితే ఇది ఫైనల్ లుక్ అనమాట. ఎవరైనా స్మూత్నింగ్ కోసం చూస్తున్నట్టయితే అస్సలు చేయించుకోవద్దండి, హెయిర్ ఫాల్ చాలా ఉంటుంది. బాయ్.